నాకు ఈ సమయించిన దైవజనులకు వందనాలండి. నన్ను ప్రేమతో ఆహ్వానించిన యోహానయ్య గారికి, అమ్మగారికి, పెద్దమ్మగారికి కూడా వందనాలు తెలుపు చెప్పుకుంటున్నానండి. అలాగే దైవజనులందరికీ వందనాలు. మీ అందరికీ నా వందనములు. ఆర్కెస్ట్రా బిడ్డలకు నా వందనాలు. ఇంతవరకు సిమోన్ రాజు గారు అలాగే క్వైర్ బిడ్డలు చక్కగా పాటలు పాడి ఉన్నారు. వారందరికీ నా వందనాలు. నీవే శ్రావ్య సదనము, నీదే శాంతి వదనము. నీవే శ్రావ్య సదనము, నీదే శాంతి వదనము, నీ దివ్య సంపద నన్నే చేరగా, నా ప్రతి ప్రార్థన నీవే తీర్చగా, నా ప్రతి స్పందనే ఈ ఆరాధన, నా హృదయార్పణ నీకే యేసయ్యా. నీవే శ్రావ్య సదనము, నీవే శాంతి సదనము. విరచిమ్మె నాపై కృప కిరణం, విరబూసే పరిమళమై కృప కమలం. విరచిమ్మె నాపై కృప కిరణం, పూసే పరిమళమై కృపకమలం, విశ్వాసయాత్రలో ఒంటరినై విజయ శిఖరము చేరుటకు నీ దక్షిణహస్తం చాపితివి, నన్నాదుకొనుటకు వచ్చితివి, నన్ను బలపరచి నడిపించి నా యేసయ్యా. నీవే శ్రావ్య సదనము, నీదే శాంతి సదనము, నీ దివ్య సంపద నన్నే చేరగా, నా ప్రతి ప్రార్థన నీవే తీర్చగా, నా ప్రతి స్పందని ఈ ఆరాధన, నా హృదయార్పణ నీకే యేసయ్యా. నీవే శ్రావ్య సదనము, నీదే శాంతి వదనము. నీ నీతి నీ రాజ్యం వెదకి తిని నిండైన సౌభాగ్యం పొందుటకు, నీ నీతి నీ రాజ్యం వెదకి తిని నిండైన సౌభాగ్యం పొందుటకు, నలిగి విరిగిన హృదయముతో నీ వాక్యమును సన్మానించి తిని, శ్రేయస్కరమైన దీవెనతో శ్రేష్ఠ ఫలములను ఇచ్చుటకు నన్ను ప్రేమించి పిలచితివి నా యేసయ్యా. నీవే శ్రావ్య సదనము, నీదే శాంతి సదనము. పరిశుద్ధాత్మకు నిలయముగా, ఉపదేశమునకు వినయముగా, పరిశుద్ధాత్మకు నిలయముగా, ఉపదేశమునకు వినయముగా, మహిమ సింహాసనము చేరుటకు వధువు సంఘముగా మార్చుమయా. నా పితరులకు ఆశ్రయమై కోరిన రేవుకు చేర్పించి నీ వాగ్దానం నెరవేర్చితివి నా యేసయ్యా. నీవే శ్రావ్య సదనము, నీవే శాంతి వదనము, నీ దివ్య సంపద నన్నే చేరగా, నా ప్రతి ప్రార్థన నీవే తీర్చగా, నా ప్రతి స్పందని నీ ఆరాధన, నా హృదయార్పణ నీకే యేసయ్యా. నీవే శ్రావ్య సదనము, నీవే శాంతి సదనము. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నన్ను చూస్తున్న వాళ్ళకి క్రొత్తగా అనిపించవచ్చండి. ఈ పరిచయలో నేను నా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా మేము వాడబడ్డామండి. ఇక్కడ దైవజనులు మాణిక్యాలరావు గారు మమ్మల్ని ఎంతో ప్రేమించేవారు. మన సహవాస దైవజనులందరికీ తెలుసండి, మీలో పెద్దవాళ్ళందరికీ తెలుసు. ఈ ప్రాంతానికి నన్ను పరిచయం చేసిందే నాన్నగారు. కృపవరం గారు మీటింగ్స్కి వస్తున్నానంటే అది కూడా నాన్నగారు ఇక్కడ పిలవడం బట్టే వారు పిలిచారు నన్ను. అందుని బట్టి.